తర్వాత కేంద్ర ప్రభుత్వ సంస్థలకు మాత్రం డిఫెన్స్ కాకుండా సబ్సిడీ కాకుండా ఓన్లీ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలకేమో 16%, రాష్ట్రాలకు బదలాయింపేమో 22%, ఫైనాన్స్ కమిషన్ బదలాయింపేమో 8%, తర్వాత కేంద్ర ప్రాయోజిత పథకాలకు 8%, కాబట్టి రక్షణ రంగానికి ఒక్కదానికి 8%. కాబట్టి ఇక్కడ ఒకవైపు రాక కింద అప్పులు, పోక కింద వడ్డీ చెల్లింపులు, ఈ రెండు మేజర్ రోల్ ప్లే చేస్తున్నాయి. ఇంకా ఉన్నదాన్ని మిగతా దాంట్లో మనము అడ్జస్ట్ చేయాలా. కాబట్టి దీంట్లో ఇంకా న్యాచురల్గా ఇక్కడ కేంద్ర ప్రాయోజిత పథకాలు, కేంద్ర పథకాలు, కేంద్ర పథకాలకేమో 16%, కేంద్ర ప్రభుత్వ పథకాలకు 16% డిఫెన్స్ కాకుండా కేంద్ర ప్రాయోజిత పథకాలకు 8%. ఇంకా మనకు కేంద్ర పథకాలు మేజర్గా తీసుకుంటే ఈ పిఎం కిసాను, తర్వాత ఇప్పుడు ఈ ఉపాధి హామీ పథకం అనేది ఈసారి ఇదొక మేజర్ చేంజ్ ఈ బడ్జెట్లో. ముందు 90% 10% కాబట్టి ఈసారి 60%కు కుదిస్తారు కాబట్టి ఆ పర్సంటేజ్ ప్రకారము తగ్గే అవకాశం ఉంది. ఏమన్నా ఓవరాల్గా కొంత పెంచుతారా, ఇది ఒక చూడాలా. కాబట్టి మనము ఏదో కొంచెం ఒక దాంట్లో రూపాయి రాకలో కొంచెం ఒక దాంట్లో తగ్గితే ఇంకో దాంట్లో పెరుగుతుంది, అదేవిధంగా రూపాయి పోకలు కూడా ఒక దాంట్లో తగ్గితే ఇంకో దాంట్లో పెరుగుతుంది. ఇది ఓవరాల్గా గత బడ్జెట్ కంటే ఒక 5% పెరుగుతుంది నా అభిప్రాయం. కాబట్టి ఇంత మించి మనము ఆ పెరిగిన దాంట్లో కూడా లేకుంటే ఓవరాల్గా ఈసారి ఎన్నికలు జరిగే రాష్ట్రాలు ఉన్నాయి కాబట్టి పోయినసారి బీహార్కు సింహభాగము ఉన్న దాంట్లో పోయింది. ఈసారి వచ్చేసి తమిళనాడుకు, కేరళకు, అస్సాంకు, వెస్ట్ బెంగాల్కు కొంత దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక 4 మనము మాంసం వేసినప్పుడు 4 ముక్కలట ఎక్కువ వేసినట్టు ఆ 4 రాష్ట్రాలకు కొంత ఎక్కువ వేసే అవకాశం ఉంటుంది. అంటే మన రాష్ట్రానికి సంబంధించి మనం ఏమి ఆశలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఎన్నికలు లేవు. రెండవది వచ్చేసి బీజేపీకి ఇక్కడ స్టేక్స్ లేవు. ఎట్లా టీడీపీ, జనసేన, వైకాపా ఎట్లా సపోర్ట్ చేస్తాయి కాబట్టి వాళ్ళు సొంతంగా బీజేపీ ఇమేజ్ పెంచేదానికోసం ప్రయత్నం చేయాల్సిన అవసరం లే. అదేవిధంగా జగన్ కూడా సపోర్ట్ చేస్తారు కాబట్టి ఎవరు గెలిచినా ఒక కాంగ్రెస్ లెఫ్ట్ పార్టీ గెలవకుంటే చాలు దేశవ్యాప్తంగా కానీ ఎస్పెషల్లీ రాష్ట్రంలో కానీ. కాబట్టి వాళ్ళకు ఆంధ్రప్రదేశ్ మీద పెద్దగా వాళ్ళు దృష్టి కేంద్రీకరిస్తారని అనుకోవడం లేదు.
రైట్ అండి, మళ్ళీ మీ దగ్గరికి వస్తాను. ప్రొఫెసర్ మురళీ మనోహర్ గారు, ఎలా ఉండబోతోంది రాబోయే ఎన్నికలు జరగబోతున్న 4 రాష్ట్రాలకి వరాలు గుప్పించడం? ఎప్పుడూ తెలుగు రాష్ట్రాల మీద సౌత్ ప్రేమ చూపిస్తూనే ఉంటారు, ఏది పార్ట్నర్స్ ఉన్న అలయన్స్ పార్ట్నర్స్గా ఉన్నప్పటికీ కూడా. సరే, ఏ మొహమాటలు ఇక్కడున్న ప్రభుత్వాలకు అడ్డొస్తున్నాయో, లేకపోతే అక్కడ వాళ్ళు వీళ్ళని అసలు కన్సిడరేషన్లోకి తీసుకోవట్లేదో కేంద్రంలో, ప్రత్యేకించి బీజేపీకి వచ్చిన చూపు ఉంది అని అంటుంటారు. సరే, ఇవాళ మరి ఎన్డీఏ సంకీర్ణంలో నిలబడిందంటే ఆంధ్రప్రదేశ్ వల్ల, బీహార్ వల్ల. మరి బీహార్కి లాస్ట్ టైం చూసాం ఎలా వరాలు ఇచ్చారో, వాటిని ఎలా అమలు చేసుకుంటూ వస్తున్నారు. How about Andhra Pradesh? ముందర ఓవరాల్ పర్సెప్షన్ తీసుకున్న తర్వాత ఏపీకి వద్దాం సార్.